ముక్కు ద్వారా శ్వాస ఊపిరితిత్తులకు వెళ్తుంది. అక్కడ ఆక్సిజన్ విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ వెనక్కి వస్తుంది. లోనికి వెళ్తున్న శ్వాస ఎక్కడి నుండి అయితే రెండుగా చీలి రెండు ఊపిరితిత్తులకు వెళ్తుందో, మళ్ళీ రెండు ఊపిరితిత్తుల నుండి వెనక్కి వస్తున్న శ్వాస ఆ కూడలి ద్వారానే బయటకు వస్తుంది. ఆ కూడలి లేదా జంక్షన్ ప్రాంతమే హృదయం. దానిని ఆంగ్ల భాషలో లొకేషన్ ఆఫ్ కరీనా అంటారు, లేదా కరీనా ఆఫ్ ట్రేకి అంటారు. ఇంతకుముందు వీడియోలో నామరూప ధ్యానం గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు రెండవ పద్ధతి అయిన నామజపం మరియు శ్వాస మీద ధ్యాస పద్ధతి చూద్దాం. నామజపం కొంతకాలం సాధన చేసిన తర్వాత నామజపం జరుగుతూ ఉండగానే లోపలికి వెళ్తున్న శ్వాస మీద మరియు తిరిగి బయటకు వస్తున్న శ్వాస మీద ధ్యాస పెట్టాలి. శ్వాస మీద ధ్యాస కూడా స్పర్శ ఆధారితమే. మనం పీల్చుకుంటున్న గాలి ముక్కు పుటాలకు తగిలి స్పర్శను కలిగిస్తుంది. ఆ తర్వాత శ్వాస లోపలి దాకా వెళ్ళి హృదయం అంటే కరీనా ఆఫ్ ట్రేకియా నుంచి వెనక్కి వచ్చినట్లుగా మనకు స్పర్శ కలుగుతుంది. ద్వితీయ మనసులోకి కొత్త విషయాలు రాకూడదు అంటే ఏం చెయ్యాలి? నిరంతరంగా ప్రపంచంతో విడిపోయి ఉండాలి. లేదా ప్రపంచంలో తిరుగుతూ ఉన్నా కూడా అనవసర విషయాలను పట్టించుకోకుండా మంత్రజపం చేస్తూ ధ్యాస హృదయం మీద ఉంచాలి. ఇదే నామరూప ధ్యాన పద్ధతులు కూడా చేయాలి. అలా చేస్తూ ఉంటే మనసులోకి కొత్త విషయాలు రాకపోవడమే కాకుండా మనసులో ఉన్న పాత విషయాలు కూడా చదవలేం. శ్వాస మీద ధ్యాసతో ధ్యానం చేస్తూ ఉంటే చివరిగా ధ్యాస హృదయంలో స్థిరపడుతుంది. ఒక ఉదాహరణతో దీనిని విశ్లేషిద్దాం. మీరు ఉన్న ఊరు నుండి మరో ఊరికి తరచూ వెళ్ళి వస్తూ ఉంటే మీకు ఆ మరో ఊరు నచ్చినట్లయితే రావడం పోవడం మానేసి అక్కడికే షిఫ్ట్ అవుతారు కదా. అలాగే మీరు శ్వాస తీసుకున్న ప్రతిసారి శ్వాస మీద ధ్యాస పెట్టి హృదయం వరకు వెళ్ళి వస్తూ ఉంటే అక్కడ కాసేపు ఉంటే కలిగే అనుభవం మీకు నచ్చి మీ ధ్యాస ప్రయాణాన్ని వదిలేసి హృదయంలో స్థిరపడిపోతారు. అదే మనసును వదిలిన స్థితి. మొదట్లో రామ లేదా ఓం అనే పదం బయటికి వినపడేట్టు అనుకున్నా సాధన వృద్ధి చెందిన కొద్దీ అది మనసులోనే జరగాలి. రామ అనే పదంలో రా అనే అక్షరం అంటూనే శ్వాస తీసుకోవడం మీద ధ్యాస పెట్టాలి. మళ్ళీ శ్వాస విడిచిపెడుతున్నప్పుడు దానిపైనే ధ్యాస పెడుతూ మా అనే అక్షరం పలకాలి. ఇలా చాలా కాలం చేస్తూ ఉంటే మీకు తెలియకుండానే శ్వాస తీసుకుంటున్న ప్రతిసారి రా అనే పదం లోన పలకబడుతుంది. అలాగే శ్వాస విడిచిన ప్రతిసారి మా అనే పదం పలకబడుతుంది.
చివరిగా హృదయం మీద ధ్యాస స్థిరపడడం కూడా రోజులో ఒకసారి లేదా రెండుసార్లు లేదా కొంత సమయం ఉంటే చాలదు. సాధనతో అది శాశ్వతంగా స్థిరంగా అక్కడే ఉండిపోవాలి. అదే మనసు నుండి విముక్తి పొందిన స్థితి. సహస్రార స్పర్శ మీద ధ్యాసతో సాధన చేస్తే ధ్యాస తీవ్రతరం అవుతుంది. ఈ పద్ధతి కూడా ఆత్మ ధ్యాసను మనసు నుంచి హృదయం వైపు దారి మళ్లించే పద్ధతే. నిజానికి సహస్రారం అనేది మనిషిలో ఉండే ఏడు స్థానాలలో లేదా చక్రాలలో మొదటిది. హృదయం అనేది వరుస క్రమంలో నాలుగవది. హృదయంను అనాహత చక్రం అని కూడా అంటారు. ఆ విషయాలు ఇప్పుడు చెప్పడం వల్ల మీకు మరింత అయోమయం కలుగుతుంది. కాబట్టి ఆసక్తి ఉన్నవారు ధ్యానం చేస్తూ హృదయం మీద ధ్యాస నిలపగలిగే స్థితి వచ్చినప్పుడు ఇవన్నీ తెలుసుకుంటే బాగుంటుంది. రెండు చేతులు జోడించి నమస్కారం చేసే పద్ధతిలో కళ్ళు మూసుకొని రెండు బొటన వేళ్ళు హృదయ స్థానాన్ని టచ్ చేసి ఆ స్పర్శను అనుభవిస్తూనే నేరుగా అక్కడే హృదయ స్థానం మీద ధ్యాస పెట్టాలి. అలా చేస్తే కూడా ధ్యాస తీవ్రమవుతుంది. మిగతా నాలుగు వేళ్ళు నిట్ట నిలువుగా ఒకదానికొకటి తగులుతూ ఉండాలి. ఈ నమస్కార ముద్ర కూడా హృదయం మీద ధ్యాస నిలిపి ఉంచడానికి సహాయపడుతుంది. ఇక్కడ నామజపం అవసరం లేదు. సంధ్యావందనంలో గాయత్రీ మంత్రం చదువుతూ కుడి చేతి వేళ్లతో ముక్కు పట్టుకుంటారు. అలా వేళ్ళు రెండు ముక్కు పుటాల దగ్గర పెట్టి లోనికి వెళ్తున్న బయటికి వస్తున్న శ్వాస వలన కలిగే స్పర్శ మీద కూడా ధ్యాస పెడుతూ ధ్యానం చేయవచ్చు. ఈ పద్ధతిలో కూడా నామజపం అవసరం లేదు. చిట్ట చివరిగా ధ్యాస హృదయంలో స్థిరపడుతుంది. హనుమంతుడు తన హృదయంలో రాముడిని చూపించడం వల్ల మనకు ఎలాంటి సమాచారం ఇవ్వాలనుకుంటున్నాడు? ఎప్పుడైతే మనము రామ రామ అనే నామాన్ని పదే పదే జపిస్తూ రాముడి రూపాన్ని ఊహించుకుంటూ ఉంటే మన ధ్యాస హృదయంలో నిలబడిపోతుంది. అప్పుడు ఆ హృదయం మీద ధ్యాస స్థిరంగా నిలబడి ఉన్నప్పుడే మనకు రాముడి నామం, రాముడి రూపం రెండూ కలిసిపోయి రాముడు ప్రత్యక్షమైనటువంటి ఫీలింగ్ కలుగుతుంది. అదే మనసును విడిచిపెట్టిన స్థితి. కానీ హనుమంతుడు లేదా ఆంజనేయుడు ఇచ్చిన ఈ పరమార్థ సూచనను అర్థం చేసుకోకుండా మనం హనుమాన్ చాలీసా చదివి తృప్తి పడుతున్నాం, లేదా హనుమంతుడు తన హృదయంలో రాముడిని చూపిస్తున్న ఫోటోని ఎదురుగా పెట్టుకొని ఆ ఫోటో మీద పూలదండ వేసి పసుపు కుంకుమ చల్లి దండం పెట్టి ఊరుకుంటున్నాం. అలా చేస్తే ఆత్మానుభవం కలుగుతుందా? దేవుడిని పూజించడం అంటే దేవుడుగా మారేందుకు చేసే ప్రయత్నమే. ఈ విషయాలన్నీ తెలుసుకోకున్నా ఈ ధ్యాన పద్ధతులలో ఏదో ఒక దానిని ఆచరిస్తూ పోతే ఫలితం వస్తుంది. కానీ సంపూర్ణ ధ్యాన విషయాలను ఇతరులకు వివరించలేరు. ఎందుకంటే సాధకుడు ఎప్పుడు ఏ స్థితిలో ఉన్నాడో తెలియదు కాబట్టి, గమనించకపోవడం వలన తెలియదు. జ్ఞానయోగ పద్ధతిలో ఆ లాభం ఉంటుంది. బాహ్యంగా చేసే పూజలు, హోమాలు, వ్రతాలు, యజ్ఞాలు ఎంత శ్రద్ధాసక్తులతో చేసినా ఈ రకమైన ఫలితాన్ని ఇవ్వలేవు.